Bro, cinema మీకు ఎలా అనిపించింది? భారతీయుడు 2 ఎందుకు నచ్చలేదు?
నాకు నచ్చలేదన్న. 1996లో భారతీయుడు సినిమా చూసాం మనం. అది ఇప్పుడు కూడా అందరికీ నచ్చుతుంది. 26, 28 సంవత్సరాలు అయినా కానీ.
1996 అంటే అప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది?
అప్పుడు నా ఏజ్ 9 to 1 అంటే 5 ఇయర్స్.
5 ఇయర్స్లో మీరు థియేటర్కి వెళ్ళి చూసారా?
థియేటర్ చూడలేదు, టీవీలో చూసాం.
టీవీలో చూసారా? ఓకే.
చాలా సందర్భం ఇప్పుడు కూడా చూస్తుంటా సినిమా. అప్పుడు సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, మన రెహమాన్ గారు ఇచ్చిన మ్యూజిక్ ఇప్పుడు కూడా ఆకట్టుకుంటుంది. కానీ ఇప్పుడు అనిరుద్ధ్ గారి మ్యూజిక్ ఆకట్టుకోలేదు. శంకర్ గారి తీయాల్సిన సినిమా అంతగానే కాదు ఇప్పుడు అలా అనిపించింది సినిమా. అయితే విజువల్స్ ప్రకారం చూస్తే ఏమో అని అనిపించింది కానీ స్టోరీ అయితే లేదు.
మీరు ఎవరు ఫ్యాన్ అన్నా?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్ అన్న, 100% ఎన్టీఆర్ ఫ్యాన్ నేను. కానీ నేను ఒక అభిమాని అంటే సినిమా పరంగా చూసుకున్నా కానీ ఆకట్టుకోలేదు సినిమా. చాలా బోరింగ్ ఉంది. సీట్లో కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు ఈ సినిమా చూసి.
అంటే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కొంతమంది, మీరని చెప్పట్లేదు, కొంతమంది ఏమన్నారంటే ఈ ఇంపాక్ట్ గేమ్ చేంజర్ మీద పడద్దే, గేమ్ చేంజర్ కూడా ఇలాగే ఉండబోతుంది, పోతుంది, ఫ్లాప్ అవుతుంది అన్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
100% ఈ సినిమా ఇది ఫ్లాప్ అయినా కానీ గేమ్ చేంజర్ హిట్ అవుతుంది. ఎందుకు హిట్ అవుతుంది అంటే శంకర్ గారు స్టోరీ కాన్సెప్ట్ అంతా దాని మీద పెట్టాడు. ఈ సినిమా ఆల్రెడీ తీసాం కదా, వస్తుంది కదా, ఎప్పుడో 3 ఇయర్స్ తీసేసిన సినిమా ఇది, ఇప్పుడు కుదిరారు కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు. ఈ ఇంపాక్ట్ అందరూ మీరు అనుకున్నది కరెక్టే, ఈ ఇంపాక్ట్ గేమ్ చేంజర్ మీద పడదు. ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరు. భారతీయ 2 అన్నది 1 2 కలిపి 3లో చెబుతానని అన్నారు కాబట్టి 3 కోసం వెయిట్ చేయాలి, ఎందుకంటే స్టోరీ అంతా అప్పుడే కలిపేస్తారు కాబట్టి. కానీ ఇప్పుడు ఉన్నది అయితే కనుక ఏమి లేదు. అతి కష్టమే సినిమా కూడా యావరేజ్ మూవీ. బాగా చూసుకుంటే 1.5 కంటే ఎక్కువ అవసరం 100% పడుతున్నా.
ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ అయితే గేమ్ చేంజర్ మీద ఉండదు.
ఎందుకంటే ఆయన ఫ్యాన్ బేస్ చాలా ఉంది. శంకర్ గారి డైరెక్షన్ మొదట్లో తెలుగులో తీయవలసిన సినిమా కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు. అది బుర్రలో పెట్టి సినిమా వస్తే చూడదు. Game changer movie 100% blockbuster అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి దీనికి దానికి సంబంధం లేదు.
Thank you, thank you.